భద్రాచలం డివిజన్లో ఇసుక లారీల వల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చర్ల మండలం వెంకటాపురం వెళ్లేటువంటి స్టేట్ హైవేపై అడ్డగోలుగా పార్కింగ్ చేసిన లారీల వల్ల స్కూల్ విద్యార్థులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఛత్తీస్గఢ్ నుండి వరంగల్ వెళ్లే అంబులెన్స్ కూడా ట్రాఫిక్ లో చిక్కుకుపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇసుక మాఫియాపై జిల్లా యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే అదునుగా తీసుకుని రైజింగ్ కాంట్రాక్టర్ను రెచ్చిపోతున్నారని, ఇప్పటికైనా ఈ సమస్య మీద జిల్లా కలెక్టర్, ఎస్పీ వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
Musali Satish, C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. ఈరోజు చర్ల మండలం నుంచి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో వేల లారీలు రోడ్ల మీద నిలిచిపోయి ఇవాళ ప్రజలు ట్రాఫిక్ జామ్ అయి అంతరాయంలో ఇరుక్కపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి గతంలో కూడా ఈ లారీల మీద అనేక ఉద్యమాలు చేశాం, పోరాటాలు చేశాం. అయినా కూడా రోడ్ల మీదనే లారీలు నిలుపుతా ఉన్నారు. ఈ రోడ్లు ఏమన్నా రేజింగ్ కాంట్రాక్టర్ల బాబులే అని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం. ఈ అధికారులు ఎందుకు చోద్యం చూస్తా ఉన్నారు? ఎందుకు రోడ్ల మీద లారీలు తీపియట్లేదని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి అడుగుతా ఉన్నాం. గత మూడు రోజుల క్రితం ఇట్లాగే ట్రాఫిక్ జామ్ అయిపోయి అంబులెన్స్లో ఒక మహిళ గర్భవతి నొప్పులతో బాధపడుతుంటే ఈ గ ఆ అధికారులు మాత్రం వచ్చి లారీలు తీపిచ్చినట్టు పరిస్థితి అయితే లేదు. తక్షణమే అధికారులను ఏం కోరుతా ఉన్నాం అంటే రోడ్ల మీద లారీలు నిలుపుదల చేయాలని చెప్పి, ఈ రోడ్ల మీద లారీలు ఉండటం కారణంగా ఇవాళ విద్యార్థులు, రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. అయినా కూడా అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. లేకపోతే మాత్రం ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.